అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం తప్ప రైటా అనేది మనం ఒక సామాజిక విశ్లేషకుడిగా మీ ముందు ఈ విషయాలు ఉంచడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం ఏంటి? ఆయన ఒక సినిమా హీరోగా ప్రజల అభినందించడానికి, ప్రజల్ని కలిసి తన సినిమా తాలూకా హిట్ని పంచుకోవడం కోసం ఆయన వస్తే ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఆ సంఘటనకి అతనికి సంబంధం ఏమిటి అని ఒక వర్గం వాదిస్తున్న తరుణంలో మరి అసలు అరెస్ట్ చేయడం తప్ప మరి బెయిల్ ఇవ్వడం ఏంటి మళ్ళీ అని కొంతమంది, అంటే బెయిల్ ఇచ్చారు అమ్మయ్య అని చాలామంది ఊపిరి పీల్చుకున్నారు. అయితే అరెస్ట్ చేయకపోతే ఏమైందంటే ఇటువంటి సంఘటనలు తిరిగి పునరావృతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా జనం కూడా ఒక వేలం వెర్ర ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఏ చిన్న పండుగైనా వైశాఖ పౌర్ణిమ అంటారు. ఆ పౌర్ణిమ రోజు చాలామంది జనాలు తండోపతండాలుగా వేలాది మంది, లక్షలాది మంది కొన్ని కొన్ని ఆలయాలకు వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఏదైనా పుష్కరాలు అవి అయినప్పుడు మొత్తం జనమందరూ కూడా అదే పుష్కర ప్రాంతానికి కోట్లాదిగా తరలి వెళ్తూ ఉంటారు. అక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అనేది ఏమీ చూడట్లేదు. అదేవిధంగా ఒక ఆలయంలో ఒక ఉత్సవం జరిగే రోజున లేకపోతే ఒక పండుగ రోజున ఒక లక్షలాది మంది, కోట్లాది మంది తరలి ఒకేసారి వస్తుండటంతో ఆ ఏర్పాట్లు ఎంత చేసినప్పటికీ కూడా అక్కడ ఫెయిల్యూర్ అనేది మనకు కనబడుతుంది. కాబట్టి ఇటువంటివన్నీ మన జనం ఎక్కువగా ప్రతిదానికి కూడా స్పందించి ఎక్కువ మంది వెళ్ళిపోతున్నారు. ఏదైనా ఒక సాంస్కృతిక కార్యక్రమం జరిగిన ఒక స్వామీజీల దగ్గర కూడా ఆ మధ్య పెద్ద తోపులాట జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. సో ఇలాంటివన్నీ మనం చూసినట్టయితే ప్రజలు ఒకసారి గుర్తించగలగాలి, మనం చేస్తున్నది ఏమిటి, మనం మనకి ఎందుకు ఇలాగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, చిన్నపిల్లలతో, పెద్దవాళ్ళతోటి, ముసలోళ్ళతోటి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఆడవాళ్ళు ఆ ప్రాంతంలోని అసలు దాటుకుని రాగలరా లేదా అనేది ముందు వెనక ఆలోచించి మాత్రమే వెళ్ళాలి. అంతే తప్ప పిచ్చిగా వేలం వేరి మాదిరిగా మనం వెళ్ళిపోకూడదు. వేలం వేరి అంటే మీ అందరికీ తెలుసు కదా, ఒక వస్తువు రూపాయి విలువ ఉంటే వేలం వేసినప్పుడు దాన్ని పది రూపాయలకు కూడా కొంటారు. ఎందుకంటే ఆ పిచ్చి ఆడికంటే నేనే అది దక్కించుకోవాలి, కానీ దాని విలువ రూపాయి ఉందని తెలుస్తుంది. కానీ ఆ పిచ్చిలోని వాళ్ళు పది రూపాయల వరకు కొనుక్కొని కొనుక్కోవడానికి కూడా సిద్ధపడతారు. దాన్నే వేలం వెర్రి అంటారు. కాబట్టి అదే రీతిన ఏ పండుగైనా అందరూ వెళ్ళిపోవడం, వెళ్ళిన వారే మళ్ళీ రెండోసారి, మూడోసారి, నాలుగోసారి వెళ్తుండడం, ఉత్సవాలు జరిగేటప్పుడు కూడా పెద్ద సంఖ్యలోని ఒకే దగ్గర హాజరయ్యి ఎన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కూడా అక్కడ అక్కడ ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతుండడం, ఇటువంటివన్నీ ప్రభుత్వానికి, పోలీసులకు, వ్యవస్థకు కూడా ఒక సవాలు. కాబట్టి ప్రజలందరూ కూడా కొన్ని మనం ముందడుగు వేసేటప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ చూసుకొని మనం వెళ్ళాలి. భగవంతుని మనం పూజించుకోవచ్చు, లేకపోతే ఉత్సవంలో పాల్గొనాలనే ఉత్సాహం ఉండొచ్చు, లేకపోతే ఒక నాయకుడిని చూడాలనే ఆ తాపత్రయం ఉండొచ్చు, లేదా ఇంకొక సినిమా స్టార్ని కలుసుకోవాలనే ఉత్సాహం ఉండొచ్చు. కానీ ఎదుటి వారికి అది ఇబ్బంది కలగకూడదు, మనకి ఇబ్బంది కలగకూడదు. ఆ పరిస్థితులు ఉంటేనే తప్ప వెళ్ళకూడదు. ఎక్కడ సంఘటనలు జరుగుతాయో, ఎక్కడ దుర్ఘటన జరుగుతుంది అనేది మనం ముందే ఊహించి ఆ ప్రకారం వెళ్ళాల్సిందే తప్ప పిచ్చి పిచ్చిగా చేస్తే అది ఒక రకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు తావిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు సినిమా స్టార్స్ లాంటి వాళ్ళు వచ్చేటప్పుడు బౌన్సర్స్ ఉంటారు. వాళ్ళు ఇష్టానుసారంగా వారు వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా తోపులాట కూడా వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తూ ఉంటారు. సో అది కూడా వాళ్ళు కూడా ఒక మానవతా దృక్పథంతో ఉండాలి. ఒక పొలిటీషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఒక సినిమా స్టార్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, బౌన్సర్స్ కానీ, పోలీస్ యంత్రాంగం కానీ వారు కూడా కొంచెం జాగ్రత్తగా అవతల వాళ్ళకి ఎంతవరకు హట్ అవుతారు, ఎంతవరకు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి, వారి ప్రమాదకరమైన సంఘటనలు ఏమైనా తలెత్తుతాయా అనేది కూడా ఆలోచిస్తూ ఆ ప్రకారమే వాళ్ళు తోపులాట చేయాలి తప్ప ఇష్టానుసారంగా చేస్తే మాత్రం కొన్ని దుర్ఘటనమైనటువంటి సంఘటనలు మనం చూడక తప్పదు. కాబట్టి వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని మరి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు అంటే వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ కేసుల ప్రకారం అరెస్ట్ చేసినప్పటికీ మరి మధ్యంతర బెయిల్ ఇవ్వడం ద్వారా వారి మనోభావాలు దెబ్బతినకుండా, ప్రజలకి ఇబ్బంది కలగకుండా, వారి పట్ల ఇష్టపడే ఫ్యాన్స్ అందరికీ కూడా ఇబ్బంది కలగకుండా, వారు బాధపడకుండా ఇటువంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి కూడా కోర్టులు కూడా కొంచెం మంచి చెడు ఆలోచించి ఆ మేరకు నిర్ణయం చేస్తాయి. కాబట్టి సో అతన్ని అరెస్ట్ చేయడం, అతనికి బెయిల్ ఇవ్వడం, ఈ రెండు కూడా కరెక్టే అని చెప్పి ఒక సామాజిక విశ్లేషకుడిగా మీ ముందు ఉంచడానికి ఈ మాటలు చెప్పడం జరిగింది. లేకపోతే ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి సంఘటనల్లో వారు చట్ట ప్రకారం కొంత నిర్ణయాలు చేస్తారు. అవి కఠినంగా ఉన్నప్పటికీ కూడా, ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తినప్పటికీ కూడా అలా చేయకపోతే ఎదుటివారు అంటే కంప్లైంట్ చేసిన వారు లేదా అన్యాయానికి లోనైన వారు వారి హృదయాలు కూడా బాధపడకుండా ఇటువంటి యాక్టివిటీ అనేది చేస్తూ ఉంటారు. ధన్యవాదాలు, నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ sun murthy, సామాజిక విశ్లేషకులు. నమస్కారం.